శ్రీమన్మహాభారతము 340వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 207, 208 అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, నారద మహర్షి ఏకాంతములో ఉన్నటువంటి ధర్మరాజుతో సహా ఉన్నటువంటి పాండవులతో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ పాండవులారా, ద్రౌపది భవతాం ఏకా ధర్మపత్ని యశస్విని. మీకు ద్రౌపది ఒక్కతే ధర్మపత్ని మీ అందరికీ. అయితే మీలో మీకు ఆ కారణముగా ఎటువంటి వైరము పెరగకుండా జాగ్రత్తగా ఉండండి. ఓ పాండవులారా, పూర్వకాలములో జరిగినటువంటి ఒక కథ ఉంది. సుందోపసుందులు అని ఇద్దరు సోదరులు. వారు ఎప్పుడూ కలిసే ఉండేటటువంటి వారు. వారు కలిసి ఉన్నప్పుడు వారిని చంపడానికి వీలు లేనటువంటి వారు అని ఈ మూడు లోకాలలో వారిని గురించి అనుకుంటూ ఉండేవారు. అట్లాంటి వారు సుందోపసుందులు. వారికి ఒకటే రాజ్యం, వారిద్దరికీ ఒకటే ఇల్లు, ఒకటే పాన్పు, ఒకటే ఆసనం, ఒకటే ఆహారం, అంత బాగా కలిసి ఉండేటటువంటి వారు. అయితే వారిద్దరూ తిలోత్తమ అనేటటువంటి ఒక అప్సరస ప్రేమలో పడి ఒకరినొకరు చంపుకున్నారు. ఓ ధర్మజ, మీరు మీ మధ్యలో ప్రేమభావాన్ని పెంచుకుంటూ మంచి సహృదయముతో ఉండండి. మీలో మీకు విరోధము రాకుండా జాగ్రత్త వహించండి అని నారద మహర్షి చెప్పగానే ధర్మరాజు ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. ఓ మహాముని, ఆ సుందోపసుందులు ఎవరి కుమారులు? వారి మధ్యలో కలిగినటువంటి వైరాన్ని గురించి వారు ఒకరినొకరు ఎట్లా చంపుకున్నారో ఆ వృత్తాంతాన్నంతటినీ మాకు చెప్పండి.
అని అనగానే నారద మహర్షి ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, ఈ వృత్తాంతము ఎట్లా జరిగిందో నీకు చెప్తున్నాను విను. ప్రాచీన కాలములో హిరణ్యకశిపుని వంశములో నికుంభుడు అనేటటువంటి ఒక మహారాక్షసుడు ఉండేవాడు. అతడు చాలా గొప్ప బలవంతుడు, తేజస్వి. అతనికి ఇద్దరు కొడుకులు పుట్టారు. సుందోపసుందులు అని వారికి పేర్లు. వారిద్దరూ క్రూరమైనటువంటి మనస్సు కలిగిన వారు, భయంకరమైనటువంటి వారు. వారిద్దరూ ఒకే నిశ్చయముతో ఒకే పనిని ఆచరిస్తారు. వారికి సుఖము దుఃఖము వేరే ఉండవు. ఎల్లప్పుడూ కలిసే ఉంటారు. ఒకరిని ఒకరు విడిచి ఉండలేరు. ఒకరు లేకుండా వేరొకరితో మాట్లాడరు. ఒకరి ఆనందము కోసం మరొకరు పనులు చేస్తూ ఉంటారు. తీయని మాటలు కూడా మాట్లాడుతారు. ఒకే శీలం, ఒకే ఆచరణ కలిగిన ఒక జీవాత్మ రెండుగా విడిపోయి ఇద్దరైనారు అన్నట్టుగా ఉంటారు. మహాపరాక్రమవంతులు వారు. ఇక మూడు లోకాలను వారు జయించాలి అని సంకల్పం చేసుకొని దీక్ష వహించి వింధ్య పర్వతానికి చేరి వారిద్దరూ తపస్సు చేయటం ప్రారంభం చేశారు. జటలు ధరించి నారబట్టలు కట్టుకొని ఆకలి దప్పులకు అలసిపోతూ కూడా వారిద్దరూ తపస్సు చేశారు. మాలిన్యముతో నిండినటువంటి అవయవాలతో వారు వాయువును మాత్రమే, అంటే గాలిని మాత్రమే ఆహారముగా తీసుకుంటూ ఉన్నారు. తమ శరీరములో ఉండేటటువంటి మాంసాన్ని అగ్నికి ఆహుతి చేసి బొటన వ్రేలి మీద నిలబడి చేతులు పైకెత్తి కనురెప్ప వేయకుండా చాలా కాలం నియమముతో తపస్సు చేశారు ఆ సుందోపసుందులు. వారి తపస్సుకు వేడెక్కిపోయింది వింధ్యపర్వతం, పొగలు చిమ్ముతోంది. అదొక అద్భుతమైనటువంటి విషయం. వారి తీవ్రమైనటువంటి తపస్సు చూసి తతో దేవా భయం జగ్ముహు ఉగ్రం దృష్ట్వా తయోస్తపః. ఆ తపస్సును చూసి దేవతలు చాలా భయపడ్డారు. వారి తపస్సుకు భగ్నం చేయటం కోసం ఎన్నో రకాలైనటువంటి విఘ్నాలను దేవతలు కల్పించారు. దేవతలందరూ వారిద్దరినీ స్త్రీలతో రత్నాలతో మాటిమాటికి ప్రలోభ పెట్టారు. కానీ వారు తమ తపస్సును మాత్రం విడవలేదు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.